సూపర్ స్టార్ మహేష్ బాబు గుంటూరు కారం చిత్రం గ్రాండ్ గా విడుదల చేశారు. ఓవర్సీస్ లో ఐదు వేల ఎనిమిది వందల పైన షోలను అయితే పూర్తి చేసుకుంటుంది. పాన్ ఇండియా మూవీస్ రేంజ్ లో గుంటూరు కారం చిత్రం ఏమాత్రం తక్కువ కాకుండా తెలుగు ఓవర్సీస్ లో గ్రాండ్ గా విడుదల చేశారు కూడా. టోటల్ గా చూసుకుంటే ఈ సినిమా హిట్ కావాలంటే నూట ముప్పై ఆరు కోట్ల షేర్ వసూలు అయితే రావాలి. అప్పుడే మహేష్ బాబు గుంటూరు కారం చిత్రాన్ని హిట్ అంటారు. బాక్స్ ఆఫీస్ వద్ద డే వన్ కి గాను సిక్స్టీ ఫైవ్ శాతం ఆక్యుపెన్సీని అయితే ఫీలింగ్స్ తో దుమ్ము లేపేగా తెలుగు రాష్ట్రాల వరకు మరింత ఎక్కువగా ఆక్యుపెన్సీ రిపోర్ట్ అయింది. ఎయిటీ శాతం ఫీలింగ్స్ తో ఇక్కడ దుమ్ము లేపేసింది. చెప్పాలంటే సింగిల్ బీసీ సెంటర్స్ లో బాబు రుబాబ్ అయితే గట్టిగా కనిపించింది. హౌసుల్ బోర్డ్స్ అయితే గట్టిగా దర్శనమిచ్చాయి. గుంటూరు కారం చిత్రం మిక్స్డ్ టాక్ తో కూడా బాబు ర్యాంపేజ్ అయితే మామూలుగా లేదని చెప్పాలి. డే వన్ ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ముప్పై రెండు కోట్ల వరకు షేర్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. టోటల్ గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా డే వన్ బాక్స్ ఆఫీస్ వద్ద గుంటూరు కారం చిత్రం నలభై రెండు కోట్ల వసూలునైతే అందుకోవడం ఖాయం కాగా ఎనభై కోట్ల వరకు గ్రాస్ అయితే టచ్ చేస్తుంది. నైట్ షో గ్రోత్ బాగుంది కాబట్టి ఈ లెక్క మరింత ముందుకు వెళ్ళిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. హనుమాన్ చిత్రం క్రేజ్ అయితే మామూలుగా లేదు. డే వన్ బాక్స్ ఆఫీస్ వద్ద భారీగా ఈ సినిమాకి అన్ని చోట్ల నుండి కూడా సూపర్ పాజిటివ్ అయితే వచ్చేసింది. డే వన్ మరింత కలిసి వచ్చిందని చెప్పాలి. ప్రీమియర్ వసూలుతోనే ఏడు కోట్ల వరకు గ్రాస్ అయితే అందుకోవడం జరిగింది. డే వన్ బాక్స్ ఆఫీస్ వద్ద హౌసులు బోర్డ్స్ అయితే మరింత పెరిగాయి ఈ సినిమాకి పాజిటివ్ తో. డే వన్ బాక్స్ ఆఫీస్ వద్ద తేజ సజ్జ హనుమాన్ చిత్రం టోటల్ ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే డే వన్ బాక్స్ ఆఫీస్ వద్ద పదిహేను కోట్ల వరకు గ్రాస్ అయితే టచ్ చేయడం ఖాయమైంది. షేర్ ఎనిమిది కోట్ల వరకు ఉంటుందని సమాచారం. ఇలా బాక్స్ ఆఫీస్ వద్ద సెన్సేషనల్ ఓపెనింగ్స్ తో స్టార్ట్ అయింది.